అడిగాను, మిమ్మల్ని కూడా పిలవలేదు కదా మేడం మహిళా పార్లమెంట్ సదస్సుకి, గతంలో మీరు మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు దేశ విదేశాల్లో, మీకు మంచి స్పీకర్గా పేరుంది కదా అని అడిగితే, మనలాంటి వాళ్ళని పిలవరు కదమ్మా, ఆయనకు నచ్చినట్టు మాట్లాడం కదా అని చెప్పింది. అడిగాను, మిమ్మల్ని కూడా పిలవలేదు కదా మేడం మహిళా పార్లమెంట్ సదస్సుకి, గతంలో మీరు మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు దేశ విదేశాల్లో, మీకు మంచి స్పీకర్గా పేరుంది కదా అని అడిగితే, మనలాంటి వాళ్ళని పిలవరు కదమ్మా, ఆయనకు నచ్చినట్టు మాట్లాడం కదా అని చెప్పింది. అడిగాను, మిమ్మల్ని కూడా పిలవలేదు కదా మేడం మహిళా పార్లమెంట్ సదస్సుకి, గతంలో మీరు మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు దేశ విదేశాల్లో, మీకు మంచి స్పీకర్గా పేరుంది కదా అని అడిగితే, మనలాంటి వాళ్ళని పిలవరు కదమ్మా, ఆయనకు నచ్చినట్టు మాట్లాడం కదా అని చెప్పింది. అడిగాను, మిమ్మల్ని కూడా పిలవలేదు కదా మేడం మహిళా పార్లమెంట్ సదస్సుకి, గతంలో మీరు మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు దేశ విదేశాల్లో, మీకు మంచి స్పీకర్గా పేరుంది కదా అని అడిగితే, మనలాంటి వాళ్ళని పిలవరు కదమ్మా, ఆయనకు నచ్చినట్టు మాట్లాడం కదా అని చెప్పింది. అడిగాను, మిమ్మల్ని కూడా పిలవలేదు కదా మేడం మహిళా పార్లమెంట్ సదస్సుకి, గతంలో మీరు మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు దేశ విదేశాల్లో, మీకు మంచి స్పీకర్గా పేరుంది కదా అని అడిగితే, మనలాంటి వాళ్ళని పిలవరు కదమ్మా, ఆయనకు నచ్చినట్టు మాట్లాడం కదా అని చెప్పింది. అడిగాను, మిమ్మల్ని కూడా పిలవలేదు కదా మేడం మహిళా పార్లమెంట్ సదస్సుకి, గతంలో మీరు మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు దేశ విదేశాల్లో, మీకు మంచి స్పీకర్గా పేరుంది కదా అని అడిగితే, మనలాంటి వాళ్ళని పిలవరు కదమ్మా, ఆయనకు నచ్చినట్టు మాట్లాడం కదా అని చెప్పింది.